దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా వందనాలండి. బైబిల్ క్విజ్ అనే కార్యక్రమానికి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. మీ బైబిల్ జ్ఞానాన్ని మరింత అభివృద్ధి చేసుకోండి. ఆదికాండము మొదటి అధ్యాయం నుండి 10 ప్రశ్నలు జవాబులు చెప్పటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వినండి. మొదటి ప్రశ్న, ఆదియందు దేవుడు వేటిని సృజించెను? ప్రశ్న మరొకసారి, ఆదియందు దేవుడు వేటిని సృజించెను? జవాబు, భూమి ఆకాశములను సృజించెను. ఆదికాండము 1వ అధ్యాయము 1వ వచనము. రెండవ ప్రశ్న, దేవుని ఆత్మ ఎక్కడ అల్లాడుచుండెను? ప్రశ్న మరొకసారి, దేవుని ఆత్మ ఎక్కడ అల్లాడుచుండెను? జవాబు, జలములపైన అల్లాడుచుండెను. ఆదికాండము 1వ అధ్యాయము 2వ వచనము. మూడవ ప్రశ్న, దేవుడు మొదటి దినమున ఏమి చేసెను? ప్రశ్న మరొకసారి, దేవుడు మొదటి దినమున ఏమి చేసెను? జవాబు, వెలుగును చీకటిని. ఆదికాండము 1వ అధ్యాయము 5వ వచనము. నాలుగవ ప్రశ్న, దేవుడు రెండవ దినమున ఏమి చేసెను? ప్రశ్న మరొకసారి, దేవుడు రెండవ దినమున ఏమి చేసెను? జవాబు, ఆకాశమును. ఆదికాండము 1వ అధ్యాయము 8వ వచనము. ఐదవ ప్రశ్న, దేవుడు విశాలమునకు ఏ పేరు పెట్టెను? ప్రశ్న మరొకసారి, దేవుడు విశాలమునకు ఏ పేరు పెట్టెను? జవాబు, ఆకాశమును. ఆదికాండము 1వ అధ్యాయము 8వ వచనము.
ఆరవ ప్రశ్న, దేవుడు మూడవ దినమున ఏమి చేసెను? ప్రశ్న మరొకసారి, దేవుడు మూడవ దినమున ఏమి చేసెను? జవాబు, ఆరిన నేలను. ఆదికాండము 1వ అధ్యాయము 9వ వచనము. ఏడవ ప్రశ్న, దేవుడు నాలుగవ దినమున ఏమి చేసెను? ప్రశ్న మరొకసారి, దేవుడు నాలుగవ దినమున ఏమి చేసెను? జవాబు, ఆకాశ విశాలమందు జ్యోతులను చేసెను. ఆదికాండము 1వ అధ్యాయము 14వ వచనము. ఎనిమిదవ ప్రశ్న, దేవుడు ఎన్ని జ్యోతులను చేసెను? ప్రశ్న మరొకసారి, దేవుడు ఎన్ని జ్యోతులను చేసెను? జవాబు, 2 గొప్ప జ్యోతులను చేసెను. ఆదికాండము 1వ అధ్యాయము 16వ వచనము. తొమ్మిదవ ప్రశ్న, దేవుడు ఐదవ దినమున ఏమి చేసెను? ప్రశ్న మరొకసారి, దేవుడు ఐదవ దినమున ఏమి చేసెను? జవాబు, మత్స్యములను పక్షులను. ఆదికాండము 1వ అధ్యాయము 21వ వచనము. 10వ ప్రశ్న, దేవుడు ఆరవ దినమున ఎవరిని సృజించెను? ప్రశ్న మరొకసారి, దేవుడు ఆరవ దినమున ఎవరిని సృజించెను? జవాబు, నరుని సృజించెను. ఆదికాండము 1వ అధ్యాయము 27వ వచనము. 10 ప్రశ్నలు జవాబులు విన్నారు కదా. మరిన్ని ప్రశ్నల కొరకు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.